ఇరుకు ద్వారమున ప్రవేశించే పోరాటములో విఫలమవ్వడమే ఈ ధనాపేక్ష. విశ్వాసం నుండి పడిపోతావు, దేవుని సంబంధము, దేవుని సహవాసాన్ని కోల్పోతావు. అందుకనే ఎక్కువ ధనాపేక్ష మనకు ఉండకూడదు. ఏది అవసరమో దానిని అనుగ్రహించు దేవా అంటాడు. బైబిల్ గ్రంథం ఏమని ఉంటుందంటే, మా అనుదిన ఆహారం మాకు దయచేయము. ఇంకొకడు ఏం చేశాడంటే తనకు కావలసిన ధాన్యాన్ని అంతా కూడా సమస్తము తన ఇంట్లో కూర్చుకొని, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, సంతోషించుమన్నాడంట. అప్పుడు దేవుడు, ఒరే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నీ ఆస్తిని సంపాదనంతా ఎవరిదవుతుందిరా అని దేవుడు అన్నాడంట. అందుకనే నా అనుదిన ఆహారం మాకు దయచేయి. క్రైస్తవుడు విశ్వాస మూలముగా జీవించాలి. క్రైస్తవుడు కొండలు అనే ధనాన్ని వాడు సమకూర్చుకోకూడదు, కానీ దేవుని మీద ఆధారపడి జీవించే అనుభవం కావాలి. ఏ దినానికైనా కానీ ఆయన ఇష్టపడేది ఏంటంటే, తండ్రి తన బిడ్డలు తన మీద ఆధారపడాలని ఎంతగా కోరుకున్నట్లుగా పరలోకపు తండ్రి కూడా తన బిడ్డలకు అను దినము ఫ్రెష్ ఆహారం ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే నేటి దినములో క్రైస్తవుడు ధనాన్ని సమకూర్చుకునే విషయంలో దేవుని మీద ఆధారపడకుండా విశ్వాసంలో పడిపోతూ ఆ యొక్క ఇరుకు ద్వారములో ప్రవేశించకుండా పోరాటములో విఫలమవుతున్నాడు. అందుకనే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, ఏమో సంపాదించాలి, గొప్పవాడిని కావాలని మొత్తం చాలా మంది జనాలు దేవుని విసర్జించే వారుగా ఉంటున్నారు. ఆ దినాన యూదా ఇస్కరియోతు ఏం చేశాడంటే, లోక రక్షకుని దేవుణ్ణి అది వరకు ఎన్నో అద్భుతాలు, సూచక క్రియలు, స్వస్థత కార్యాలు, మహత్ కార్యాలు, పాపాలను క్షమించిన దేవుని చూస్తూ కూడా డబ్బు కోసము దేవుణ్ణి అమ్ముకున్నాడు ఈ యొక్క ఇస్కరియోతు యూదా. చివరికి ఏమైపోయాడు? తన మనస్సాక్షి చేత గద్దించబడిన వాడై తను తాను ఉరి పోసుకొని ఆయన చనిపోయినట్లుగా మనం లేఖనములో మనం చూడవచ్చు. నా దేవుని ప్రజలారా, విస్తారమైన ధనము సంపాదిస్తే, విస్తారమైన ధనాపేక్ష ఉంటే ఏ వ్యక్తి కూడా నెమ్మది, సంతోషం ఉండదు. నేటి దినములో ఎందుకు ఆత్మహత్యలు ఎక్కువైపోతున్నాయి? ఎంతో మంది రాజకీయ నాయకులు, ఎంతో మంది సెలబ్రిటీలు, ఎంతో మంది కోట్లు ఉన్నవారు కూడా ఎందుకు ఈ భూలోకాన్ని విడిచిపోవాలనే ఆశ కలిగి ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్నారంటే, ధనము ఉన్నా కానీ ధనాన్ని బట్టి వారికి సంతోషము లేదు, వారికి సమాధానము లేదు. తెలియని వేదన వారి హృదయాలను, వారి గుండెలను పిండుతుంది. కాబట్టి వారు ఆ డబ్బును బట్టి సంతోషించలేకపోతున్నారు. చాలా మంది అనుకుంటారు, డబ్బు ఉంటే ఏమైనా జరుగుతుంది, డబ్బే సమస్త గౌరవానికి మూలము, డబ్బు ద్వారానే ఏ పనైనా జరుగుతుంది అనుకుంటారు. కానీ అలాగా జరుగుతుంది అని డబ్బులు కోట్లు సంపాదించి, లక్షల వేల కోట్లు సంపాదించిన వారు కూడా నేటి దినములు ఆ డబ్బుతో ఏమి చేసుకోలేకపోయారు. కరోనా వంటి కష్టమైన పరిస్థితుల్లో డబ్బు అక్కరకు రాలేదంట. నా దేవుని ప్రజలారా, అందుకనే అధికముగా ధనవంతులము కావాలని ఆశపడవద్దు. దేవుడు ఇచ్చే ఆశీర్వాదమే అది ఐశ్వర్యమగును. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ధనం విషయంలో మనం ఎలాగ ఉండాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనం చదువుదాం.
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి.
ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి.
నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని
నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయడని ఆయనయే చెప్పెను కదా.
ఆయనయే చెప్పెను గదా. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరపాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము.
నేను భయపడను, మంచి ధైర్యముతో చెప్పగల వారమై ఉన్నాము. ఆమేన్, హల్లెలూయా. పౌలు గారు హెబ్రీయులకు రాస్తున్న మాట ఏమంటే, మీరు ధనాపేక్ష లేని వారై ఉండండి, మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. ధనాపేక్ష లేని వారై కలిగిన వాటితో తృప్తి పొందే జీవితం మనకు కావాలి. ఇతరులను పోల్చుకొని వారు అది తెచ్చారు మేము ఇది తేవాలి, వారు అది కొన్నారు మేము ఇది కొనాలి, వారు అది కట్టారు మేము ఇది కట్టాలి. మామూలుగా ఎవరి జీవితం వారు జీవిస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. ఇతరులను పోల్చుకొని ప్రెస్టీజ్కి పోతేనే అన్ని సమస్యలు వచ్చేది, అన్ని అప్పులు అయ్యేది, అన్ని నానా బాధలకు కారణము. నెమ్మది లేని జీవితం ఎలాగొస్తుందంటే ఇతరులతో పోల్చుకొని జీవించే జీవితాలను బట్టే నేటి దినాలు ఎన్నో కుటుంబాలు నశించిపోతూ ఉన్నాయి. అందుకనే ధనాపేక్ష లేని వారే మీకు కలిగిన వాటితో తృప్తి. ఈ దినాన క్రైస్తవునికి తృప్తి లేనందునే, ఈ దినాన లోకంలో ఉన్న వారికి కలిగిన దానితో తృప్తి పడలేనందునే విధ విధమైన అడ్డదారులు తొక్కుతున్నారు, అన్యాయమైన ధనము కోసము ప్రాకులాడుతూ ఉన్నారు, అధికమైన వడ్డీలను సంపాదిస్తున్నారు, అన్యాయాలు చేస్తున్నారు, మోసాలు చేస్తున్నారు, బెట్టింగ్లు పెడుతున్నారు, లంచాలు తీసుకుంటున్నారు. పేద ప్రజలు రాత్రింబగలు కష్టపడి చెమటోడ్చి ధనాన్ని సంపాదిస్తే వారిని దోచుకుంటున్నారు. ఇదంతా అధికముగా ధనము కావాలి, అధికంగా ధనవంతులు కావాలని నీవు నేను సంపాదించుకున్నాను, నాలుగు రాళ్ళు వెనక వేసుకున్నా అనుకుంటున్నావు. కానీ నీవు నాలుగు రాళ్ళు వెనక వేసుకోలేదు, కానీ నీ పిల్లలకు శాపాన్ని నువ్వు వెనక వేసుకున్నావు. జాగ్రత్త. అన్యాయంగా సంపాదించినది ఏదైనా కానీ అంతకు రెండంతలు నువ్వు పోగొట్టుకోవడం చాలా ఖచ్చితంగా జరుగుతుంది. ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు జక్కయ్యను దర్శించినప్పుడు, జక్కయ్య కుటుంబంలో అడుగుపెట్టినప్పుడు జక్కయ్య జీవితంలో ఒక మార్పు వచ్చింది. ఆయన ఏమంటాడంటే, అయ్యా, ఎవరి దగ్గరైనా అన్యాయముగా నేను ఒక అంత డబ్బు తీసుకుంటే వారికి ఎన్ని అంతలు ఇస్తా అన్నాడు?
నాలుగంతలు. ఒక దినాన ఒక అంత డబ్బులు నువ్వు ఒకరి దగ్గర అన్యాయముగా సంపాదించావా, మోసముగా, ఒక దినాన నీవు సంపాదన నీ కష్టముతో పాటు నాలుగు అంతలు నువ్వు పోగొట్టుకోవాల్సిన ఒక దినం రాబోతుంది. జాగ్రత్త. ఏ విషయంలో అయినా కానీ క్రైస్తవుడు న్యాయమైన ధనాన్ని సంపాదించాలి. అధికముగా వస్తున్నది కదా అని ఏ ఒక్క రూపాయిని కూడా తగులితే నాలుగంతలు పోగొట్టుకోవాలి. మరి ఒకటి విషయం ఏమిటంటే నీ పిల్లలకు శాపాన్ని నువ్వు మిగిలిస్తున్నావు, జాగ్రత్త. ఒకానొక దినాల్లో బాగా వెలిగిన ధనవంతులైన కోటీశ్వరులైన వారిని ఈ ఊర్లోనే మేము చూసాం. నేటి దినములో అడుక్కుంటున్నారు అందరి దగ్గర. ఒక దినాన బాగా వెలిగిన వారు, పేరు ప్రఖ్యాతులు, కోట్ల ధనము వారి ఇళ్లలో పనిచేసేవారు ఎంతో మంది ఉన్నారు. నేటి దినములో ఎందుకు అంతగా పేదరికం, దరిద్రతలు అనుకుంటున్నారంటే న్యాయమైన సంపాదన కాదది. నా దేవుని ప్రజలారా, ఒకటే చెబుతాను, క్రైస్తవులైన మనకి, దేవుని నమ్ముకున్న బిడ్డలకి, లోకములో అన్యాయమైన సంపద వలన ఎవడు ఎన్ని కోట్లు సంపాదించి లగ్జరీగా బ్రతుకుతున్నా, నీవు నీ కష్టము చేత పదివేలు సంపాదించి బ్రతికినా వానికన్నా నువ్వే గొప్పవాడవు. ఆమేన్. ప్రభు దృష్టిలో గొప్పవాడివి. వాడు ధరించే దుస్తులను ధరించలేకపోయినా, వారు ఉంటున్న లగ్జరీ హౌస్లలో ఇళ్లలో ఉండలేకపోయినా కానీ, వారు తిరుగుతున్న లగ్జరీ వెహికల్స్ను తిరగలేకపోయినా కానీ, వారు తింటున్న కాస్ట్లీ భోజనాలను తినకపోయినా కానీ, దేవుని దృష్టిలో న్యాయమైన సంపాదన కలిగిన నీవు ఎంతో శ్రేష్ఠుడవు. ఆమేన్, హల్లెలూయా. అదంతా ఒక దినం వెళ్ళిపోతుంది, శిక్ష వారి మీదకి రాబోతున్నది. అందుకనే ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన దానితో తృప్తి పొందితే దేవుడంట నీకు ఏది కావాలో దానిని సమయానికి నీకు అందిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకంలో తమ బిడ్డలకు ఏమేమి కావాలో ఆయా వయసు వచ్చినప్పుడు ప్రతీది కూడా వారే దగ్గరుండి చేసి వారి అవసరాలు తీరుస్తాడు. పరలోకపు తండ్రి కూడా మనము కూడా అంతకన్నా శ్రేష్టమైన వారమంట. మీకు ఏమేమి కావాలో నాకు తెలుసు, సమయానికి నేను మీకు దయచేస్తాను. ఆమేన్, హల్లెలూయా. ఇరుకు ద్వార ప్రవేశములో నిన్ను అడ్డగిస్తున్న ఈ ధన పిచ్చి, ధన వ్యామోహము, ధనాపేక్ష ఈ దినాన మన జీవితం నుండి కొట్టివేయబడాలి. ఆమేన్, హల్లెలూయా. మనం అనుకుంటాం నేను గొప్పనైపోయాను, నేను బాగా సంపాదించాను. అయితే అది అన్యాయమైన సంపాదన, దేవుని నుండి దూరంగా వెళ్ళిపోయి సంపాదించిన సంపాదన ఏదైనా కానీ ఆయన అంటాడు, ద్రాక్షవల్లిని నేను, ద్రాక్ష చెట్టుని నేను, మీరు తీగలు, మీరు నాలో ఉంటే నేను మీలో ఉంటే మీరు బహుగా ఫలిస్తారు, నాకు వేరై మీరు ఏమి కూడా. మరి దేవునికి వేరై నువ్వు ఏం సంపాదించినా అది వ్యర్థమే, అది చిల్లి సంచిలో వేసినట్లే పడుతున్నట్లే పోతూ ఉంటుంది, ఎక్కడ పోతుందో తెలియదు, ఎక్కడ నష్టమైపోతుందో తెలియదు. అయితే దేవుని భయభక్తులు కలిగి న్యాయమైన సంపాదన కలిగిన వాడు వానికి వచ్చిన చిన్న జీతంలోనే సమృద్ధిగా ఉంటాడు. ఆమేన్. ఆయన అంటాడు, నీకు వచ్చే రోగాలను వ్యాధులను నేను గద్దిస్తానంటాడు.
మన డబ్బు వ్యర్థము కాకుండా, ఎవడో మన డబ్బు హాస్పిటల్ ఖర్చు కాకుండా, మన డబ్బు న్యాయస్తులకు పోకోకుండా, ఎవరో మన డబ్బుని ఆ అనుభవించకుండా నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదవు. ఎవరి చేతుల కష్టార్జితము మనం తీసుకుంటే మనం అనుభవించలేము. నీ చేతుల కష్టార్జితమే నువ్వు అనుభవించేటట్లుగా నా దేవుడు చేస్తాడు. ఎప్పుడంటే ధనాపేక్ష లేని వారై మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని రాజ్యములను ప్రవేశించాలంటే ఒకటే ఒక మార్గము, నీ జీవితంలో ధన పిచ్చి అనేది పోగొట్టుకోండి. దేవుడు సూటిగా స్పష్టంగా చెబుతున్నాడు, దేవుని కన్నా ఎక్కువగా నువ్వు ప్రేమిస్తున్న ధన వ్యామోహాన్ని పోగొట్టుకోండి. నీ కలిగిన దాంతో తృప్తి పడు, నీకు కావలసిన దాని కొరకు ప్రార్థన చేయి, విశ్వసించు, దాన్ని పొందుకో. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చివరిగా ఇరుకు ద్వారమునకు ద్వారం ఎవరో తెలుసా? ఆయన అంటాడు, నేనే ద్వారము. ఆ మాటలు యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం గమనించవచ్చు. యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి.
నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును.
ఆ ఆ ఆ ఆ చూడండి, నేనే ద్వారము, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించినా ఎడల. దేవుని ద్వారా లోపల ప్రవేశించడం అంటే ఆయనను హత్తుకొని ఆయనకి ఇష్టమైన న్యాయమైన ప్రవర్తన కలిగి మనము పరలోక రాజ్యములో మనము ప్రవేశించాలనేదే దేవుని యొక్క చిత్తము. నా దేవుని ప్రజలారా, ఈ దినాన మన పోరాటములో ఆటంకపరుస్తున్న ధనాపేక్ష ధనపేక్షని చంపివేసి కలిగిన దానితో తృప్తి పడే జీవితము మనం అలవాటు చేసుకుందాము. ఆమేన్. రెండవ మాట, ఇంతవరకు నేను చెప్పింది ఏంటంటే ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అనే మాట గురించి ఇంత ఎక్స్ప్లెనేషన్ చెప్పారు. ఇక్కడ దాని పక్కన ఏమనుందంటే, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు. అమ్మ చూడండి, దేవుడు ఏం చెప్తున్నాడు? నాశనమునకు పోవు ద్వారము వెడల్పు. అరే టౌన్లో పోవద్దురా, ట్రాఫిక్ రా, ఇరుకిరుకురా, బైపాస్లో పోరా, ఒక పది కిలోమీటర్లు ఎక్కువ వచ్చినా పర్వాలేదు, ఫ్రీగా బాగా పోవచ్చు, ఎలాంటి సమస్య లేకుండా. ఇక్కడైతే మాటికి బ్రేక్ కొట్టాలా, క్లచ్ దొక్కాలా, గేరు మార్చాలా, యాక్సిలరేటర్ ఇవ్వాలి, మాటికి వాడొచ్చే వీడొచ్చే బ్రేకులు కొడుతుండాలి. ఎందుకురా ఇంత సమస్య? మనకు అది ఇష్టం కదా. ఆ దేవుడు కూడా అదే చెప్తున్నాడు, ఏమని? నాశనముకు పోవు ద్వారం వెడల్పు. చాలా మందికి వెడల్పు ద్వారమే చాలా ఇష్టము. విశాలమైన ద్వారంలో ప్రవేశించాలి, ఇరుకు ద్వారంలో పోవాలంటే ఎవడికి కూడా ఇష్టంలే. ఎవడుంటాడు ఆ ఇళ్ళలో అంతంత ఇరికి? ఈ ఈ ఈ వీధిలోకి రావాలంటేనే నీళ్ళ ఆటో వాడు కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, లేదంటే మున్సిపాలిటీ వారు వెహికల్ వాళ్ళు కూడా రావాలంటే ఇష్టపడరు. మొన్న ఎవరు వస్తారు ఆ వీధిలో, ఎంత కష్టము, ఇరుకు రోడ్డు అని రారు.
నీళ్ళోడు ఏం చేస్తాడు తెలుసా? మినరల్ వాటర్ వాడు ఆ మోట్లో పెట్టుకొని హారన్ కొడతాడు, అందరు పోయి తెచ్చుకోవాలి. లేదంటే ఈ వీధి చివరికి వచ్చి హారన్ కొడతాడు. ఎందుకంటే సమస్యలు పెట్టుకోరు. అయితే విశాలమైన మార్గములో ప్రవేశించాలని ఇష్టపడేవారు నరకానికి పోయే నాశన మార్గములో ఉంటున్నాడు. అవును, క్రైస్తవ జీవితంలో కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు తీసుకోవాలి, అంగీకరించాలా. ఏ శ్రమలు లేదు, ఏ బ్రేకులు కొట్టకుండా, ఏ గేర్లు మార్చకుండా, ఏ క్లచ్ తొక్కకుండా, ఎక్సలేటర్ ఇవ్వకోకుండా ప్రశాంతంగా పోవాలంటే, ప్రశాంతంగా మనం పోవాలంటే ఇది వెడల్పు మార్గమే మీకు కరెక్ట్. ఆ వెడల్పు మార్గము నాశనం అంట, నరకం అంట. అక్కడ నీకు మీకు చాలా బాగా నేను చెబుతుంటా చాలాసార్లు, అక్కడ ఇరుకు మార్గం, విశాల మార్గం ఆ పట్టంలో ఉంది, పోయేటప్పుడు చూసుకోండి. విశాల మార్గంలో ఎన్నెన్నో ఉంటాయంట, చాలా చాలా ఆఫర్స్ ఉంటాయి. కానీ ఇరుకు మార్గంలో ప్రవేశించడం చాలా కష్టము. కొద్ది మంది అంట. విశాల మార్గంలోకి అందరికి ఇష్టమే. ఎవరికి ఇష్టము? నూటికి ఎనభై మంది క్రైస్తవులకి విశాల మార్గంలో వెళ్ళాలంటే ఇష్టం. ఆదివారం మాత్రం ఇరుకు, ఎంత కష్టమైనా ఇరుకు మార్గంలో వస్తారు. ఎంత ఇరుకు మార్గంలో ఏం పాస్టర్ అడుగుతాడు, ఎందుకు రాలే? బర్త్డే ఉంటే పాస్టర్ ఇంటికి వచ్చి ప్రార్థన చేయొద్దా? చచ్చిపోతే బూట్స్ వద్దా? పెళ్ళిళ్ళు చేయొద్దా? మన కార్యాలకు రారు. మా ఈ ఒక్కరోజు ఆదివారం ఇరుకు మార్గంలో పోదాం, కష్టమైన పర్వాలే, ఒక రెండు మూడు గంటలు అనుకుంటారు. అవునా? అలాంటి వారు కొద్ది మంది ఇరుకు మార్గంలో. విశాలమైన మార్గంలో ఎక్కువ మంది పోతారు. అందుకనే బైబిల్ ఏమనుందంటే కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము ఆరవ వచనం మనం గమనిద్దాం.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఎందుకు దుష్టుల మార్గం అని అక్కడ రాయబడిందంటే, దుష్టుడు ఎవరు? మనం ఎవరిని దుష్టుడు అంటాము? దుష్టుడైన సాతాను, అపవాది అయిన సాతాను అని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా సాతాను గురించి రాయబడింది. ఈ దుష్టుని యొక్క మార్గము నాశనానికి నడిపిస్తుందంట. అది ఏ విశాల మార్గము? విశాల మార్గములో విచ్చలవిడి జీవితము. విశాల మార్గములో నువ్వు మందు తాగిన ఎవరు ఏమన్నారు? విశాల మార్గములో ఎక్కడైనా కానీ నువ్వు సిగరెట్ తాగినా ఎవరు ఏం అడగరు. విశాల మార్గములో భయంకరమైన వ్యభిచారము, భయంకరమైన జారత్వము, భయంకరమైన మోసము, లంచము, అవినీతి ఇవన్నీ ఉన్నా కానీ ఎవరు కూడా నిన్ను ప్రశ్నించేవారు ఉండరు. దీనినే విశాలమైన మార్గము. ఈ విశాల మార్గములో భక్తి ఉండదు, ఈ విశాల మార్గంలో దేవుని సన్నిధి ఉండదు, ఈ విశాల మార్గంలో ఆత్మ నింపుదల ఉండదు, ఈ విశాల మార్గంలో ఇష్టానుసారమైన జీవితం ఉంటుంది. అందుకనే చాలా మందికి ఈ విశాలమైన వెడల్పు మార్గంలో వెళ్ళాలంటే ఇష్టము అని లేఖనం స్పష్టంగా దేవుడు చెబుతూ ఉన్నాడు. నా దేవుని ప్రజలారా, ఇరుకు మార్గమునకు ఒక ఉదాహరణ చెప్పాను, ధనాపేక్ష. విశాల మార్గానికి కూడా ఒకటే ఉదాహరణ చెబుతా. అది ఏమిటి అంటే, విశాల మార్గములో నిన్ను నడిపించేది ఏమిటి అంటే జారస్త్రీ, పరస్త్రీ, లేదంటే వ్యభిచారము కావచ్చు, జారత్వము కావచ్చు.
ఈ చదివిన లేఖనానికి ఇక్కడ రాయబడిన నేను చెప్పబోతున్న మాటలకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో ఉండి సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుదాం.
దాని ఇల్లు మృత్యువునొద్దకు దారి తీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును. దాని యొద్దకు పోవు వారిలో ఎవరునూ తిరిగి రారు, జీవమార్గములు వారికి దక్కవు.
దాని యొద్దకు పోవువారిలో జీవ మార్గములు వారికి దక్కవు. చూడండి, చదివిన లేఖనంలో ఏమనుందంటే దాని ఇల్లు మృత్యునొద్దకు దారి తీయును. పైన వచనాలు చదివితే ఎవరి ఇల్లు అంటే జార స్త్రీ ఇల్లు, పరస్త్రీ ఇల్లు. ఈ వ్యభిచారపు క్రియలు కావచ్చు, జారత్వపు క్రియలు చేస్తున్న వారి గృహము మృత్యువునొద్దకు దారితీస్తుంది.
మరియు
దీనినే రెండవ మరణమైన నిత్య నరకాగ్ని గుండము. ఏ వ్యక్తి అయినా కానీ, ఏ స్త్రీ అయినా కానీ, ఏ పురుషుడైనా కానీ జారపు క్రియలు లేదంటే వ్యభిచారపు క్రియలకు అలవాటు పడ్డాడో దాని నుండి బయటికి రావడం అసాధ్యం. అందుకనే జాగ్రత్త కలిగి ఉండాలి క్రైస్తవుడు. గత జీవితంలో ఏవైతే నువ్వు కలిగి ఉన్న ఆ పాపపు క్రియలు ఉన్నాయో వాటిని విడిచిపెట్టిన తర్వాత మరలా ఆ తలంపు నీ యొక్క హృదయంలో నీకు రాకుండా జాగ్రత్త పడాలి. విడిచిపెట్టిన తీపి జ్ఞాపకాలు మరలా వస్తున్నాయి. బ్రదర్ ఏం చేయాలి, పడిపోతున్నానని చెబుతున్న యవనస్తులు చాలా మంది ఉన్నారు. అయితే నా దేవుడు చెబుతున్నాడు, అలాంటి క్రియలను చేస్తూ ఉన్నట్లయితే మృత్యువునొద్దకు దారితీస్తుందంట. దాని యొద్దకు పోవు వారు ఎవ్వరు కూడా తిరిగి రారు, జీవ మార్గము వారికి దక్కవు, ఇరుకు మార్గంలో ప్రవేశించలేవు, తిరిగి మరలా పాపపు ఊపి భయంకరమైన గుంటలో నుండి బయటకు రాలేవు. అందుకనే సాధ్యమైనంత వరకు కూడా అపవిత్రత అంటకుండా ఏ స్త్రీ కావచ్చు, ఏ పురుషుడు కావచ్చు, జాగ్రత్త కలిగి ఉండాలి. విశాల మార్గంలో ప్రవేశించకుండా ఉండాలి. ఎందుకు దైవ సేవకులు అంతగా గద్దిస్తూ హెచ్చరిస్తున్నారంటే ఈ యొక్క విశాల మార్గము గుండా ప్రయాణిస్తున్నది ఈ పాపపు క్రియలే. ఒక వ్యక్తి జీవితంలో దేవునికి మనిషికి మధ్యలో ఉన్న అడ్డుతెర ఏదైనా ఉన్నదంటే అది పాపము. పాపము నేను బహిరంగంగా చేయడం లేదు కదా, రహస్యముగా నేను చేయడం లేదు కదా అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. నేను మంచోనే, నేను భక్తిపరునే. అయితే నీ హృదయ తలంపులలో జరుగుతున్న పాపమయమైనది, దానిని బట్టి తీర్పు ఒక దినాన ఉన్నది కదా. ఒక స్త్రీని మోహపు చూపు చూస్తే అప్పుడు తన హృదయం ఆమెతో విచారము చేసిన వాడబగుదు అని యేసయ్య చెప్పిన మాట నూటికి నూరు పాళ్ళు ఏ వ్యక్తి జీవితంలో జరుగుతూ ఉన్నదో జాగ్రత్త, విశాలమైన మార్గములో ఉంటున్నావు. జాగ్రత్తన దేవుని ప్రజలారా, విశాలమైన మార్గంలో ఉంటూనే ఇరుకు మార్గంలో ప్రవేశిస్తున్నానని ఎంతో భ్రమపడుతున్నావేమో. ఆ క్రియల నుండి బయటికి రాకపోతే నీకు జీవ మార్గం ఉండదంట, నీకేముండదు, ఇంకా తిరిగి రాలేవంట, మనకు దక్కవంట. నా దేవుని ప్రజలారా, ఇంకా కొంచెం లోతుగా చూస్తే సామెతల గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వచనాలు గమనించినట్లయితే,
నా కుమారులారా చెవియొగ్గుడి, నా నోటి మాటల నాలకింపుడి.
ఆ
జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకుము, దారి తప్పి అది నడుచు త్రోవలలోనికి పోకుము.
ఆ ఆ
అది గాయపరచి పడద్రోసిన వారు అనేకులు
అది గాయపరచి పడద్రోసిన వారు అనేకులంట,
అనేకులు అది చంపిన వారు లెక్కలేనంత మంది.
అది చంపిన వారు లెక్కలేనంత మంది,
దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము,
దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గము,
ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును.
ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును. చూడండి, ఇంకా లోతుకు వస్తే ఇక్కడ ఏమైనదంటే, కుమారుడ జాగ్రత్తగా చెవి యొగ్గి నా మాట వినండి అంటున్నారు. కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, జాగ్రత్తగా దేవుని వాక్యం వినండి. ఎవరైనా ఇలాంటి క్రియలు చేస్తూ ఉంటే నీ మనసు దారి తప్పి వ్యభిచారపు ఆలోచనలు, జారత్వపు ఆలోచనల మీదకి వస్తూ అపవిత్రత జరిగించాలని చూస్తే నీవు గాయపరచబడి పడద్రోయబడతావు. అది చంపిన వారు లెక్కలేనంత మంది అంట. చూడండి, నేటి దినాల్లో భయంకరముగా ఎన్నో హత్యలు మనం చూస్తున్నాం. ఈ దినాలలో ఈ రెండు మూడు నెలల్లో భయంకరమైన హత్యలు, మగవారు చంపబడుతున్నారు. దేనికోసం అంటారు? కుక్కర్లో అంట, డ్రమ్ములో అంట, టీల విషయం అంట, సమోసాల విషయం అంట, ఇంకా ఏట్లో దొబ్బడం అంట. ఎందుకు ఈ క్రియలు స్త్రీలు చేశారంట? పరపురుషుని యొక్క వ్యామోహం, వ్యభిచారపు క్రియలు. తన భర్త ఉండంగానే వేరొక పురుషుతో వ్యభిచారం చేస్తున్న స్త్రీ తన భర్తను అడ్డు తొలగించుకోవాలని చంపేస్తున్నారు అనేకులు. అది చంపిన వారు లెక్కలేని మంది అంట. చాలా మంది వ్యభిచారములో పట్టబడిన వారు కుటుంబానికి ఒక రూపాయి ఇవ్వకుండా కుటుంబాన్ని నాశనం చేసిన వారు ఎంతో మంది ఉన్నారు. వారు వ్యభిచారం చేస్తున్న ఆ స్త్రీకి లక్షలు కోట్లు దోచిపెడుతున్న వారు, పుట్టించుకున్న పిల్లలను కట్టుకున్న భార్యని విడిచిపెట్టి ఇష్టానుసారంగా ప్రవర్తించే వారు ఎంతో మంది, ఎంతో మంది బలైపోతున్నారు ఈ భయంకరమైన పాపమును బట్టి. అందుకనే జాగ్రత్త కలిగి చెవి యొగ్గి నా మాటలు వినండి అంటున్నాడు. ఏంటి? జీవ మార్గముల వారికి దక్కవంట విశాల మార్గంలో ప్రవర్తించేవారు, అక్రమ సంబంధాలలో కలిగి ఉన్న వారి మీదకి దేవుని ఉగ్రత రానే వస్తుంది. వారి కుటుంబాల మీదకి దేవుని శాపం వస్తుంది. నువ్వు మిగిలిస్తుంది ఏంటంటే నీ పిల్లలకు ఉగ్రత దోషము మిగిలిస్తున్నావు. జాగ్రత్త. తెలియక చేసి తిని కాబట్టి నేను క్షమించబడ్డానని పౌలు అంటాడు తన యొక్క గత పాపములను బట్టి. అయితే క్రైస్తవునికి తెలిసి తెలిసి కూడా భయంకరమైన రహస్య పాపములో ఉంటున్నాడు. ఎలాగ నువ్వు క్షమించబడతావు? నా దేవుని ప్రజలారా, జాగ్రత్త కలిగి జీవించాలి. దాని ఇల్లు పాతాళమునకు పోవు మార్గం, ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును. నా సబ్జెక్ట్ అర్థమవుతుంది కదా. వెడల్పు మార్గం ఏంటి? విశాల మార్గము. ఆ మార్గములో అనేకులు ప్రవేశిస్తారు. ఆ మార్గములో జీవం ఉండదు, అది నిత్య నరకము. ఇప్పుడు చెబుతున్న మాట ఏంటంటే నిత్య జీవము వారికి దక్కవు, మరణశాలలు పాతాళమునకు పోతారంట. రెండే రెండు ఉదాహరణలు. ఒకటి, జీవ మార్గమైన ఇరుకు ద్వారమునకు ధనాపేక్ష నిన్ను ఆటంకపరుస్తుందా? రెండవది, విశాలమైన మార్గములో వ్యభిచారమైన క్రియలు ఒక ఉదాహరణగా చెబుతున్నాడు. ఇవి కూడా నిన్ను విశాలమైన మార్గంలో నడిపిస్తున్నాయి. జాగ్రత్త, ఇప్పుడే రూట్ మార్చేసేయండి. తలంపుల్లో కూడా పాపము చేయకూడదని దేవుని లేఖనం సెలవిస్తుంది. అందుకనే లోకంలో ఉన్న సమస్తమైన జ్ఞానాన్ని సంపాదించిన సొలొమోను రాజు అంటున్నాడు ఒక మాట చూడండి. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనము.
నీ బలమును స్త్రీలకియ్యకుము, రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చేయకుము.
రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చెయ్యకుము. ఏమని రాయబడింది? నీ బలము స్త్రీలకు ఇవ్వకుము. నేటి దినములో జరిగే భయంకరమైన అపవిత్రత ఖండించే వారిని చంపేస్తున్నారు. అమెరికా దేశంలో ఒక గొప్ప యవనస్తుడు, ముప్పై ఒక్క సంవత్సరాలు కలిగిన చార్లీ కర్క్ అనే ఒక దైవజనుడు, ఒక రాజకీయవేత్త, ఉన్నది ఉన్నట్లుగా లేఖనం ఎత్తిపట్టి యవనస్తులను ఖండించి వారికి బుద్ధి చెబుతూ ప్రవర్తన మార్చుకోండి అని చెబితే అతన్ని లేకుండా చంపేశారు. ఆనాటి దినములలో ఏదైతే ఇశ్రాయేలు ప్రజలు చేస్తున్నారో నేటి దినములో ఈ ప్రజలు కూడా అలాగే తిరుగుబడుతున్నారు. యిర్మీయా తమ కొరకు ప్రార్థన చేస్తూ, విజ్ఞాపన చేస్తూ, కన్నీళ్లు కార్చు తన స్వజనుల నిమిత్తము, తన యొక్క సహవాసుల నిమిత్తము తన కన్నులు కన్నీళ్ళ ఊటలుగాను తన తల జలాశయముగాను చేసుకుంటున్నాను, నా జనులలో హతమైన వారి గురించి నేను విలపిస్తున్నానని దైవజనుల హృదయ వేదన కలిగి తమ ప్రజలు నశించిపోకూడదని ప్రకటిస్తుంటే యిర్మీయాను ఎంతగానో దూషించారు, తిట్టారు, కొట్టారు, బావిలో పడేశారు, చంపాలని చూశారు. నేటి దినములో కూడా సేమ్ అదే జరుగుతుంది. దేవుని ప్రజలారా, సత్యాన్ని ప్రకటించినప్పుడు స్వీకరించాలి. సత్యాన్ని ప్రకటించినప్పుడు దేవుడే నాతో మాట్లాడుతున్నాడని ఆ క్రియలను విడిచిపెట్టాలి. ఎందుకంటే మరి యొక్క అవకాశం ఉన్నదో లేదో. అందుకనే నీ బలాన్ని, నీ యవ్వన బలాన్ని స్త్రీలకు ఇవ్వకుము. ఎందుకు? రాజులను నశింపజేయు స్త్రీలతో. ఆ చిన్న పిల్లోడు ఐదు ఆరు ఏడు ఎనిమిది క్లాసులలో గురించి వానికి ఎవరంట గర్ల్ ఫ్రెండ్ అంట. మొన్నొకడు ఏడుస్తూ ఒక వీడియో పెట్టాడు, నేను లవ్ చేయాలా, అది పెద్ద మాట కదా, ఇప్పుడు కాదు పెద్ద అయ్యాక. విన్నారా అది ఎవరన్నా వీడియో?
వానికి ఆ వయసులో వాడు ఒక ఫిఫ్త్ క్లాస్ ఉంటాడా? వానికి ఏం తెలుసు? మారిపోతుంది లోకము. ప్రతి పిల్లోనికి కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ అంట, ప్రతి స్త్రీకి ఒక చిన్న పిల్లకి బాయ్ ఫ్రెండ్ అంట. పాశ్చాత్య సంస్కృతి వచ్చేసింది. వీళ్ళు ఊరుకుంటారా? ఉండరు. అందుకే నా దేవుని ప్రజలారా, నీ బలమును జాగ్రత్తగా కాపాడుకో. ఎందుకు ఈయనంటున్నాడు? ఎవరు చెప్తున్నాడు ఈ మాట? రాజులు నశింపజేయి స్త్రీలు ఎవరు చెప్పారు? సామెతలు ఎవరు రాసింది? సొలొమోను. సొలొమోను మహాజ్ఞాని. ఆ తన జీవితంలో దాన్ని అనుభవించాడు కాబట్టే, ఒరే అనుభవపూర్వకంగా చెప్తున్నాను రా యవనస్తులారా, జాగ్రత్తగా ఉండరా, పిచ్చినాయల్లారా, లవ్వులు కువ్వులని తిరిగి జీవితాలను పాడు చేసుకోకండ్రా. రాజైన నేను జ్ఞానముగా ఉన్నవాడిని నేనే నన్నే బోల్టా కొట్టించినారా ఇల్లు. చివరికి ఏమైపోయినాడు సొలొమోను? స్త్రీలు భార్యలు సొలొమోనుని తమ భార్యలు అన్య దేవతల వైపు త్రిప్పేశారంట. అంత జ్ఞానం, నువ్వు నేనెంత జ్ఞానవంతుడు, రాజునే బోల్టా కొట్టించారంట. జాగ్రత్త నా దేవుని ప్రజలారా, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, ఈ భయంకరమైన పాపం అనేది విశాల మార్గము. ఇది జీవ మార్గమునకు నడవకుండా మనల్ని ఆటంకం చేస్తుంది. నీకు నిత్య జీవము దొరకదంట. అందుకనే పవిత్రముగా పరిశుద్ధంగా శరీరముతో కావచ్చు, ఆత్మతో కావచ్చు, మన హృదయ తలంపులైనా కావచ్చు, పరిశుద్ధత చాలా ప్రాముఖ్యము. ఇరుకు మార్గమున ప్రవేశించుడి, పోరాటము చేయుడి. విశాల మార్గము మనకు వద్దు. హల్లెలూయా. వద్దు అనుకుంటే చీ అనుకుంటే ఒకటేసారే మాటి మాటికి మళ్ళా దాని దగ్గరికి వెళ్ళకూడదు. నా దేవుని ప్రజల, దేవుడు సూటిగా స్పష్టంగా ఈ దినాన్ని నీతో మాట్లాడుతుండగా హృదయాలను మార్చుకుందాం. ఇరుకు మార్గములో, ఇరుకు ద్వారంలో మనము ప్రవేశిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరూ కూడా మోకరించి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి, మహిమ కలిగిన దేవా, నిగ్రహమైన పరిశుద్ధ నామానికి వందనాలు. అయ్యా, ఇరుకు ద్వారము విశాల ద్వారము గురించి ప్రభువా మీరు మాట్లాడిన ఈ అద్భుతమైన వర్తమానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రభా ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభా, వారి జీవితంలో ఒక మార్పును మీరు తీసుకురండి ప్రభా. అయ్యా, గత జీవితంలో నీ బిడ్డలు ప్రభా ధనము మీద వ్యామోహము కలిగి ప్రభా, ధన పిచ్చి కలిగి, అధికముగా ధనాపేక్ష కలిగి నీ నుండి దూరమైనట్లయితే ప్రభా, ఆ బిడ్డలు మీరు క్షమించి ప్రభా, అయ్యా వారికి కావలసిన సమస్తాన్ని మీరు దయచేయండి. నీ మీద తమ హృదయాన్ని ఆనుకొని జీవించినట్లు మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాతాను ప్రభువా నీ బిడ్డలకు ధన ఆశ చూపించి నిన్ను దూరము చేస్తుండగా వాని క్రియలను అయ్యా వాని క్రియలను మేము లయపరచామని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాని తంత్రములను మేము ఎరుగని వారము కాము ప్రభువా. అయ్యా నీ సహాయము మాకు దయచేయండి ప్రభువా. విశాల మార్గం అనే భయంకరమైన పాపములో ఏ బిడ్డ కూడా ఉండకుండానట్లు, ఏ బిడ్డ పడిపోకుండానట్లు ప్రభువా, నీ రక్త ప్రోక్షణలో ప్రతి బిడ్డను మీరు ప్రత్యేకపరిచి అయ్యా భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ అపవిత్రత ప్రభువా తమ ప్రాణాత్మ శరీరాలకు అంటకుండా నీ ఎదుట ఒక దినాన నింద రహితులుగా నిలబడినట్లు ప్రభువా, అయ్యా మీ రక్తము చేత నీ బిడ్డలు శుద్ధీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి మలినములను అగ్ని చేత కాల్చివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలను మీ రాకడ కొరకై సిద్ధము చేయమని, వ్యాధిగ్రస్తులను ముట్టి తాకి స్వస్థపరచండి అయ్యా. మరణ పడకలో ఉంటున్న వారిని స్వస్థపరచండి ప్రభా. మీ రక్తాన్ని పంపించండి ప్రభా. ఇప్పుడే అద్భుతమైన పునరుత్థాన శక్తి నీ బిడ్డల దేహములో, వారి రక్తములో, అవయవములో ప్రవహించును గాక. అయ్యా, మీరు గొప్ప కార్యములు జరిగించండి ప్రభా. దురాత్మల చేత పీడించబడుచున్న వారు అయ్యా, చీకటి శక్తులు, అంధకార శక్తులు, శత్రువుల చేత బాధ పెట్టబడుచున్న వారిని ప్రభా మీరు ఈ దినాన దర్శించండి. మీ వెలుగు వారి మీద ప్రకాశింపచేయండి ప్రభా. ఆ చీకటి అపవిత్రమైన దురాత్మలు పారద్రోలి సంఖ్యల నుండి నీ బిడ్డలను విడిపించి ప్రభా, అయ్యా నీ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ప్రత్యేకంగా ప్రభా నీ బిడ్డలందరినీ కూడా ప్రభా నీ రాకడ కొరకై సిద్ధము చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.